అయిపోయిందా? అయితే పత్రాలు చూపిద్దామా?
మహంకాళి మాతా కీ.
నేటి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఎన్విరాన్మెంట్ ఇన్స్పెక్టర్ గారికి, ఈఓ గారికి, ఫౌండర్ పాండురంగాచారి గారికి, ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసినటువంటి పన్నెండు మంది సభ్యులకు, నా తోటి నా కాంగ్రెస్ నాయకులు, పట్టణ మండల కార్యకర్తలు, నాయకులందరికీ, అలాగే అన్ని వర్గాల గారు మాట్లాడి చెప్తారని చెప్పి తెలియజేస్తూ సుప్రభాత గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను. ఈవో గారు.
శ్రీ మహంకాళి దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ రామాయంపేట పట్టణం, మండలం మరియు మెదక్ జిల్లా నందు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆలయ అభివృద్ధికి గాను పన్నెండు మంది గౌరవ సభ్యులతో రెనోవేషన్ కమిటీ ఏర్పాటై ఈరోజు అమ్మవారి సన్నిధిలో వారు ఆలయ సేవకు వచ్చి చేరడం ముదావహం. అందులో భాగంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి సమస్త అమ్మవారి భక్తులందరికీ కూడా సుస్వాగతం. అదేవిధంగా రెనోవేషన్ కమిటీ సభ్యులు కూడా సుస్వాగతం తెలియజేస్తూ, రాబోయే కాలంలో అమ్మవారి ఆలయ అభివృద్ధికి భక్తులతో పాటు నిరంతరం కృషి చేస్తూ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు అన్యోన్య సహకారంతో ఆలయానికి కావలసినటువంటి సౌకర్యాలు, భక్తుల సౌకర్యాలు, అదేవిధంగా ఆలయంలో ఒక యాగశాల, ఒక వేద పాఠశాల, ఒక శివాలయం కూడా ఉండడం అమ్మవారి సన్నిధిలో విశేషం కనుక అలాంటి అభివృద్ధి పనులతో పాటు ముందు ముందు ఆలయానికి భక్తులు అశేషంగా పెరిగి అమ్మవారి అనుగ్రహం పొందుటకు వారికి ఇతరత్ర సౌకర్యాలన్నీ కూడా కలుగజేయుటకు శ్రమిస్తారని ఆశిస్తూ వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండడం, భక్తులందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండడం, మరి రేపటి నుంచి ఆరంభమవుతున్నటువంటి మన అమ్మవారి ఆషాఢ బోనాల జాతర వార్షిక బ్రహ్మోత్సవంలో కూడా భక్తులు అశేషంగా పాల్గొని అమ్మవారికి యథావిధిగా మొక్కుబళ్ళు, కానుకలు, బోనాలు యథావిధిగా సమర్పిస్తూ తొట్టెలను ఊరేగింపులు మొదలైనటువంటి వాటితో ఆనందోత్సాహాలతో అమ్మవారి యొక్క జాతరను సంపూర్ణం చేసుకోవడం, అందరూ కూడా భాగస్థులై అమ్మవారికి శాంతి పూజలు పూర్తి చేసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొంది కలకాలం అమ్మవారి ఆశీస్సులతో లోకం సుభిక్షంగా ఉండాలని, సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు, ఆయురారోగ్య భోగభాగ్యాలన్నీ కూడా అందరికీ సమకూరాలని ప్రార్థిస్తూ అమ్మవారి సేవలో ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.